హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఈ వీడియోలో ఒక నాయిస్ క్యాన్సిలేషన్ మైక్ గురించి మాట్లాడదాం. దీని పేరు బోయా. దీన్ని తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరని నేను అనుకుంటున్నాను. ఎవరికైతే దీని అవసరం పడుతుందో వాళ్ళకి. నేను కూడా అండి చాలా అంటే చాలా రీసెర్చ్ చేశాను. బిగినర్ యూట్యూబర్స్కి ఎవరికి తక్కువ బడ్జెట్లో గుడ్ నాయిస్ క్యాన్సిలేషన్తో ఉన్న మైక్ ఏదైనా ఉంది అంటే it's a very very good mic అనమాట. ఫస్ట్ అయితే దీన్ని అన్బాక్సింగ్ చూడండి, దీంట్లో ఏమేమి వచ్చాయి ఏంటి ఉంటుంది అనేది. దీన్ని ఆల్రెడీ నేను తీసి వాడాను, మీకోసం అని మళ్ళీ పెట్టాను, ఒకసారి చూడండి. దీని ఫీచర్స్ అయితే ఇక్కడ ఉండదు, ఒకసారి చూడండి. ఓమ్ని డైరెక్షన్ సౌండ్ పికింగ్, చుట్టుపక్కల ఎక్కడున్నా సరే తీసేసుకుంటుంది అని. టైప్ సి అనమాట ఛార్జింగ్ పోర్ట్ వచ్చేసి. వైర్లెస్ 50 మీటర్స్ వరకు వస్తుంది. అప్ టు 9 అవర్స్ ఛార్జింగ్ ఉంటుంది. మైక్రోఫోన్ మ్యూట్ చేసుకునే ఫెసిలిటీ కూడా ఉంటుంది దీనికి. 360 డిగ్రీస్ రొటేషన్ ఉంటుందండి. హై పర్ఫార్మెన్స్ నాయిస్ రిడక్షన్ ఉంటుంది దీనికి. ఆటోమేటిక్ పెయిరింగ్, మీకు జస్ట్ తీయంగానే దీనికి ఆటోమేటిక్గా పెయిర్ అవుతుంది నొక్కంగానే. ఇది దీనికి ఫీచర్స్ ఉన్నాయి. దీని కంప్లీట్గా మోడల్ నెంబరు BY-V2 అనమాట. బోయా వస్తుంది మైక్రోఫోన్, 2.4 గిగా హెర్ట్జ్ అనమాట. వైర్లెస్ మైక్రోఫోన్ సిస్టమ్ BY-V2. ఇది వచ్చేసి ఓన్లీ ఐఫోన్కి మాత్రమే కంపాటబుల్ అయ్యేలాగా నేను తీసుకున్నాను అనమాట. ఇది మాత్రం కంపెనీ అసలు నిజం చాలా, నేను కూడా యూట్యూబ్ వీడియోలో చూశాను ఏది బాగుంటుంది ఏది బాగుంటుందని. అందరూ వైర్ మైక్ చెప్పారు బోయాలో, బట్ నేను వైర్లెస్ మైక్ తీసుకున్నా Boya. Very very good model అనమాట. దీని తర్వాత మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ మైక్ గురించి కూడా చూపిస్తాను, అది కూడా బోయానే. ఏందనేది ఫస్ట్ అయితే దీని అన్బాక్సింగ్ చూడండి, ఎలా వాడాలి ఏంటనేది చూడండి ఒకసారి. దీంట్లో వచ్చేసి మనకి ఒకటి టైప్ సి చార్జర్ ఇచ్చారనమాట, మనం దీనికి పెట్టుకోవడానికి. దీని కంపాటబుల్ వచ్చేసి టైప్ సినే ఉంటుంది. సో టైప్ సి ఇచ్చారు. ఇది రిసీవర్ అనమాట. దీన్ని మనం మొబైల్కి కానీ అదే మన యాపిల్కి సంబంధించిన దానికి కనెక్ట్ చేస్తాం మొబైల్కి దీన్ని కనెక్టర్తో, లైటింగ్ కేబుల్ కనెక్టర్ ఇది. ఇది ట్రాన్స్మిటర్లు రెండు వస్తాయన్నమాట. తెలుసు కదా రెండు అంటే ఏంటిదని. యాక్చువల్గా ఒకటి వచ్చేసి మనం పెట్టుకొని వాడతాం అనమాట. ఇంకొకటి ఏదైనా ఇంటర్వ్యూ చేసేటప్పుడు, ఏదైనా ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు సింగిల్ టైం ఒకే రిసీవర్తో రెండు ట్రాన్స్మిటర్లు అనమాట. ఇంకొక వాయిస్ కూడా తీసుకోవడానికి వస్తుంది. నాకైతే నాది కంప్యూటర్ షాప్ కదండి, ల్యాప్టాప్స్ పర్చేజ్ చేసినప్పుడు కస్టమర్ రివ్యూ తీసుకునేప్పుడు నా వాయిస్ ఏమో ఎక్కువ వస్తుంది, కస్టమర్ వాయిస్ లోగా వస్తుందనే ఉద్దేశంతో ఇది కస్టమర్కి, ఇది నాకని తీసుకున్నాం. మంచి క్వాలిటీ ఉందండి, సూపర్ ఉంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట. దీని డెమో కూడా మీకు ఒకటి చూపిస్తాను. ఇప్పుడు ఇవి ఆన్లో లేకుండా ఒరిజినల్గా నా ఐఫోన్ మైక్తో మీకు వినపడుతుంది ఇది. దీన్ని కూడా చూపిస్తా. దీన్ని ఎట్లా చూస్తామనేది ఒకసారి చూడండి. దీన్ని నొక్కి పట్టుకుంటే పవర్ ఆన్ అవుతుంది, ఇట్లా బ్లింకింగ్ అవుతూ ఉంటుంది. దీన్ని దాన్ని కనెక్ట్ చేయగానే ఈ వచ్చిపోయేది మైక్ పోతుంది అనమాట. దీన్ని కనెక్ట్ చేయి, దీనికి వచ్చిపోయే కలర్ వచ్చేసి ఒకటే స్టేబుల్గా బ్లూ కలర్లో నిలబడిపోతుంది. ఇప్పుడు కనెక్ట్ అయింది. దీనికి మీరు నాయిస్ క్యాన్సిలేషన్ లేకుండా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు మీరు ఆల్రెడీ నా వాయిస్ మీకు వినపడతా ఉంటుంది. నాయిస్ క్యాన్సిలేషన్ అంటే చుట్టుపక్కల కొద్దిగా గ్లిచ్చీగానే ఉంటుంది మీకు. దీనికి ఎప్పుడైతే మనం ఒకసారి ఈ బటన్ అటు సింగిల్ ట్యాప్ చేసామనుకోండి, గ్రీన్ కలర్లో లైట్ వెలుగుతుంది. ఇది నాయిస్ క్యాన్సిలేషన్ యాక్టివేషన్ అయినట్టు అనమాట. ఇప్పుడు చూడండి నా వాయిస్ ఎలా ఉందో, క్లారిటీగా ఉందా, బిఫోర్ లాగే గ్లిచ్చీగా వస్తుందో మీకే అర్థమైపోతుంది అనమాట. ఇది వెరీ గుడ్ మైక్, సీరియస్గా చెప్తున్నా, చాలా అంటే చాలా మంచి క్వాలిటీ ఉందండి. ఇది కూడా సేమ్ ఏం లేదండి, దీన్ని కూడా నొక్కి పట్టుకుంటే టర్న్ ఆన్ అవుతుంది. సేమ్ రిసీవింగ్ తీసేసుకున్న వెంటనే లైట్ స్టేబుల్గా ఉంటుంది. ఒక సింగిల్ ట్యాప్ చేస్తే గ్రీన్ కలర్ లేక వచ్చేస్తుంది. ఆఫ్ చేయాలనుకుంటే power on button long press చేసి పట్టుకుంటే 2 సెకండ్స్ టర్న్ ఆఫ్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, దీన్ని యాజ్ యూజువల్గా మనం పెట్టుకుందాం. మీకు ఒక బెస్ట్ ఒకటి చూపిస్తా అని చెప్పినా కదా, ఇదేనండి. ఇది ఫస్ట్లో నాకు తెలియదు అనమాట. యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో అసలు నాయిస్ క్యాన్సిలేషన్ మైక్లు ఉంటాయి, మంచి క్వాలిటీ ఉంటాయి, ఇవన్నీ తెలీదు. యూట్యూబ్లో రేటింగ్ చూసి దీన్ని తీసుకున్నాను అనమాట. ఇది కూడా బోయా అని చెప్పి, కానీ ఇది BOYA కాదండి. ఇది చూస్తున్నారు కదా, BOYA కాదు, BQYA అనమాట. ఇది బోయా అని కొన్నా చాలా నష్టపోయా. ఇది ఎలా ఉంటుందో కూడా ఒకసారి చూడండి, యాజ్ it is దీనిలాగే ఉంటుందండి. ఎప్పుడు కూడా ఒరిజినల్కి కాపీ కూడా సేమ్ ఉంటుంది అంటే ఇదే చూడండి. దీనికి ఇంకా మల్టీ ఫంక్షన్స్ చూడండి ఒకసారి ఏమేమి ఉంటుంది అనేది. ఇది వచ్చేసి రిసీవర్ అనమాట, టైప్ సి రిసీవర్ ఉంది. సేమ్ ఇప్పుడు ఈ రిసీవర్ ఎలా ఉందో దాన్ని పెట్టింది అట్లనే ఉంది చూడండి. బోయా అనే నేమింగ్ మాత్రం బ్రాండింగ్ ఒకటే లేదు. అండ్ ఇది చూడండి, దీనికి ఓన్లీ మైక్రో ఏంది లైటింగ్ కేబుల్ పెట్టుకునే రిసీవర్ ఉంది కదా, దీనికి ఒక USB పెట్టుకోవచ్చు. అంటే దీనికి ఇట్లా కనెక్టర్ అనమాట, USB లాగా ల్యాప్టాప్కి కనెక్ట్ చేసుకొని రికార్డింగ్ చేయొచ్చు, ఫస్ట్ థింగ్. రెండోది వచ్చేసి లైటింగ్, ఇది మైక్రో USB అనమాట, నార్మల్ మొబైల్కి యూజ్ చేసుకోవచ్చు, సెకండరీ ఇది. థర్డ్ వన్ వచ్చేసి దీనికి లైటింగ్ కేబుల్ కూడా కనెక్ట్ చేసుకొని వాడుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మైక్ అనమాట. ఇది కూడా సేమ్ నొక్కి పట్టుకుంటే టర్న్ ఆన్ అవుతుంది, నార్మల్గా వాడచ్చు. ఇది నాయిస్ క్యాన్సిలేషన్ మైక్ కాదండి, ఇది వాయిస్ రికార్డింగ్ అయితే పరమ చెత్తగా వరస్ట్గా ఉందన్నమాట. దీన్ని కూడా ఒక లింక్ పెడతా, దీంతో చేసిన వీడియో ఒకసారి చెక్ చేయండి. నేనేమనుకున్నానంటే ఎక్కువ కనెక్టింగ్స్ వస్తున్నాయి కదా, బాగుంది కదా అనే ఉద్దేశంతో తీసుకున్నా. ఇదైతే not good, వరస్ట్గా ఉంది. అండ్ మెయిన్ థింగ్ నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, ఎప్పుడైతే రిసీవర్కి ఇలాంటి కనెక్టర్లు వస్తాయో అప్పుడు నాయిస్ అనేది లాస్ అవుతుంది, ఖచ్చితంగా క్వాలిటీ రాదండి. అసలు నాయిస్ కంట్రోల్ అనేది చేయలేదు. అండ్ వాయిస్ క్వాలిటీ కూడా గిజ్ అని వాయిస్ ఒక హమ్మింగ్తో వస్తుంది, క్వాలిటీ ఉండదు. ఇవి డైరెక్ట్గా ఒకటే రిసీవరే ఉండాలి. ఇది ఈవెన్ సింగిల్ రిసీవర్ వాడినప్పటికి కూడా చెత్తగా వస్తుంది. ఇది not good. ఇవంతా కూడా దీనిదనమాట. ఇది ఒరిజినల్ మైక్ అనమాట. మీకు ఏదైనా కానీ సరే తక్కువ బడ్జెట్లో యూట్యూబ్ బిగినర్స్ దీన్ని వాడాలనుకుంటే మాత్రం తీసుకోండి. ఇది డ్యూయల్ ట్రాన్స్మిటర్ అయితే కనుక 3700కి నాకు వచ్చింది. సింగిల్ ట్రాన్స్మిటర్ అయితే 2700 రూపాయలకే ఉంది. మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే తీసుకోండి. Budget friendly and worthable for the YouTube beginners అనమాట. తక్కువ బడ్జెట్లో పెట్టుకొని మంచిగా వాడాలనుకునే వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంది. నేనైతే రికమెండ్ చేస్తాను. అండ్ మన గింబల్ కూడా కొన్నాం ఒకటి. ఆ గింబల్ గురించి కూడా మీకు ఖచ్చితంగా అయితే మనం రివ్యూ ఇస్తా. ఇది వచ్చేసి Q8 gimbal అనమాట. బాక్స్ ప్యాక్ క్వాలిటీ ఎట్టుందో, చీప్ అండ్ బెస్ట్లో అది కూడా అంతే క్వాలిటీతో ఉంది. దాని గురించి కూడా రివ్యూ చేస్తా. మీకు నచ్చితే మాత్రం మన వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన దగ్గర వచ్చేసి రీఫర్బిష్డ్ ల్యాప్టాప్స్ కూడా దొరుకుతాయండి. Very very good quality and good price అనమాట, కంపేర్ టు ఎనీవేర్. మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉందంటే మాత్రం తప్పకుండా కాంటాక్ట్ చేయండి. యూట్యూబ్ ద్వారా చూసినాం అనే వాళ్ళకి, మన సబ్స్క్రైబర్ అయి ఉన్న వాళ్ళకి 500 రూపీస్ అడిషనల్గా డిస్కౌంట్ ఉంటుంది. మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే రండి. మనది వచ్చేసి LANDMARK SOLUTIONS KURNOOL అండి. కర్నూలు మెడికల్ కాలేజ్కి ఆపోజిట్లో బుధవారపేట లైన్లో ఉంటుందండి. Thank you so much, friends.